Sai Dinesh, welcome to our channel. Guys, Tirupati Guntur, Guntur Tirupati మధ్య నడిచేటువంటి ఎక్స్ప్రెస్ రైలును ధర్మవరం వరకు పొడిగిస్తూ ఈ మేరకు రైల్వే శాఖ ప్రకటన జారీ చేసింది. వాటి వివరాలంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Train number one seven two six one one seven two six two Tirupati Guntur Guntur Tirupati express train Dharmavaram వరకు పొడిగించారు. అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి ఈ రైలు ధర్మవరం గుంటూరు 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 ధర్మవరం మధ్య నడుస్తుందంటూ రైల్వే శాఖ ప్రకటించింది. వాటి వివరాలు అయితే డీటెయిల్స్ తెలుసుకుందాం. అక్టోబర్ ఒకటో తారీఖున గుంటూరులో సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి మరుసటి రోజు ఉదయం తొమ్మిది గంటలకు ధర్మవరం అయితే చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో ఈ రైలు ధర్మవరంలో మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు బయలుదేరి మరుసటి రోజు ఏడు గంటల ఇరవై నిమిషాలకు గుంటూరు అయితే చేరుకుంటుంది. మార్గమధ్యంలో ఈ రైలు ఆగే స్టాపుల విషయానికి వస్తే గుంటూరులో బయలుదేరే ఈ రైలు గుంటూరు, నరసరావుపేట, వినుకొండ, దొనకొండ, మార్కాపూర్, కంభం, గిద్దలూరు, నంద్యాల, బనగానపల్లె, కోవెలకుంట్ల, జమ్మలమడుగు, పొద్దుటూరు, ఎర్రగుంట్ల, కమలాపురం, కడప, నందలూరు, రాజంపేట, కోడూరు, రేణిగుంట, తిరుపతి, పాకాల, పీలేరు, కలికిరి, మదనపల్లి, మొలకల చెరువు, కదిరి, ధర్మవరం స్టేషన్స్లో ఆగుతుంది.